బ్యాంకాక్లో ఉంటూ అక్కడి నుంచే వీడియోలు చేస్తూ తన భాష యాసతో అందరినీ ఆకట్టుకొని యూట్యూబ్లో ముప్పై లక్షల మందిని సొంతం చేసుకుంది బ్యాంకాక్ పిల్ల. ఇందులో మనం ఆమె ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. మంచి మనసు కలిగి ఆనందం ఎలా ఉంటుందో తెలుసుకున్న వ్యక్తి ఆమె. మనకున్న దాంట్లో ఇతరులకు సాయం చేసి ఇతరుల కళ్ళలో ఆనందం చూడాలనుకునే మనస్తత్వం ఆమెది. ఈ ప్రపంచంలోకి వచ్చేటప్పుడు మనం ఏమీ తీసుకురాం, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళం. ఈ మధ్య జీవితంలో మనం తీసుకెళ్లేది ఏంటంటే మంచితనమే. ఇదే ఆలోచనతో ముందుకు సాగుతుంది బ్యాంకాక్ పిల్ల. యూట్యూబ్ ద్వారా సంపాదించిన డబ్బులో చాలా మొత్తాన్ని ఎన్నో అనాథాశ్రమాలకు, ఓల్డేజ్ హోమ్లకు డొనేట్ చేసింది. ఆమె భర్త ఉద్యోగంలో భాగంగా బ్యాంకాక్ వెళ్లి స్థిరపడిన బ్యాంకాక్ పిల్ల తన సరదా కోసం వీడియోలు చేసి పాపులర్ అయింది. అక్కడి ప్రజల జీవనం, వారి అలవాట్లు, దయ్యాల కోట లాంటి వీడియోలు చేసి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఆమె అనేక రకాలుగా తన మాటలతో, చలాకీతనంతో ముందుకు సాగుతూ అనేక రకాలుగా చేసే వీడియోలు ఎంతగానో ఆకట్టుకునేలా ఉంటాయి. ఆమె గురించి చాలా మందికి తెలిసిందే. ఆమె యూట్యూబ్ ద్వారా నెలకు రూపాయలు ఐదు లక్షలకు పైగానే సంపాదిస్తున్నట్లు తెలుస్తుంది. ఎంత సంపాదించినప్పటికీ దాచుకోవాలని చూసే వ్యక్తులున్న ప్రస్తుత రోజుల్లో ఆమె మాత్రం పలు సేవా కార్యక్రమాలకు కొంత వినియోగిస్తుండడంతో చాలా మంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు బ్యాంకాక్ పిల్ల ఇష్టమైతే ఓ లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.